సో అందరికీ నమస్కారం. స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి నా నమస్కారాలు. అయితే మనకి ఏపీ గవ స్టేట్లో మనకి ఎగ్జామ్స్ డేట్ దగ్గర పడుతుంది కాబట్టి ఆల్రెడీ ఫస్ట్ ఇయర్ బాటనీ నుంచి సుమారు ఒక సెవెన్ పార్ట్స్ అయితే చేశాను. ఒక పక్క ఫస్ట్ ఇయర్ బాటనీ అవుతుంటుంది, రెండో పక్క సెకండ్ ఇయర్ బాటనీ కూడా స్టార్ట్ చేస్తాను. ఇలా చేయగలిగితే మనకి తొందరగా చేయవచ్చు. అయితే దీంట్లో మనకి యూనిట్ టూ ఎందుకు చెప్తున్నానంటే యూనిట్ వన్ అనేది మనకి ప్లాంట్ ఫిజియాలజీ చాలా కష్టంగా ఉంటుంది. దాన్ని కొంచెం చాలా ప్రిపేర్ అయ్యి షార్ట్ నోట్స్ రాసుకొని అది మీకు చెప్పాలి కాబట్టి టైం లేదు కాబట్టి ఈరోజు నేను చేయలేదు. సో ప్రస్తుతానికి మనకి అది మన బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇదైతే మనకి యూనిట్ టూ అనేది మ్యాక్స్ మనం ఎక్స్ప్లెయిన్ చేసేవచ్చు. ఏ ఏ విషయాలు చదవాలో మీకు చెప్తాను చూడండి. Unit two microbiology, second year zoo botany. So చాలా ఇంపార్టెంట్ ఇది, ఒకసారి గమనించండి మీరు. మైక్రోబయాలజీ అంటే మనకి సూక్ష్మజీవుల గురించి అధ్యయనం చేయటం శాస్త్రాన్ని మనం మైక్రోబయాలజీ అని చెప్పడం జరుగుతుంది. కానీ దీంట్లో కొంతమంది శాస్త్రవేత్తల యొక్క విశేషమైనటువంటి కృషి అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, అది చెప్తాను, చాలా జాగ్రత్త వినండి. ఇక్కడ చూడండి, యూనిట్ టూ సూక్ష్మజీవ శాస్త్రము. దీంట్లో మనకి బ్యాక్టీరియాలు, వైరస్ల గురించి మాట్లాడతాము. అయితే చాలామంది శాస్త్రవేత్తలు అయితే ఇక్కడ కొంతమంది శాస్త్రవేత్తలు ఉన్నారు. వాళ్ళ యొక్క కంట్రిబ్యూషన్ ఏంటి, వాళ్ళు ఏం చేశారు అనేటువంటి విషయాన్ని చూడటానికి ప్రయత్నం చేద్దాము. ఇది మీకు కనబడుతుంది కాబట్టి ఒకసారి మీరు రీడింగ్ చేయండి, ఒకసారి మీరు చదవండి ఒకసారి. అయితే మొదటిగా ఏంటంటే మనకి ఈ సూక్ష్మజీవులు అనేవి అంటే బ్యాక్టీరియాలు, వైరస్లు ప్రధానమైనటువంటి సూక్ష్మజీవులు ఉంటాయి. అదేవిధంగా శైవలాలు, శిలీంధ్రాలు అవన్నీ ప్రోటోజోవాలు ఉంటాయి. కానీ మనకి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే బ్యాక్టీరియాలు, వైరస్లు ఇవి అత్యధికంగా ఉంటాయి కాబట్టి, ఇవి ఎక్కడైనా ఉంటాయి కాబట్టి వీటిని మనం సర్వాంతర్యాములు అని కూడా చెప్పొచ్చు. ఎక్కడైనా ప్రతి చోట ఉంటాయి ఇవి. అయితే ఇక్కడ సైంటిస్టులు చూడండి, మొదటిగా మనకి లివెన్ హాక్, అదేవిధంగా మనకి లూయిస్ పార్చర్, అదేవిధంగా రాబర్ట్ కోచ్ అని చెప్తాము. వీళ్ళందరూ కూడా మనకి మైక్రోబయాలజీకి పునాది వేయటం జరిగింది. అదేవిధంగా లూయిస్ పార్చర్ అనే శాస్త్రవేత్త ప్యాచరైజేషన్ అనేటువంటి విధానాన్ని, అదేవిధంగా కొన్ని వ్యాక్సిన్ని కనుక్కోవటం జరిగింది. కాబట్టి మైక్రోబయాలజీలో సో ఇక్కడ మైక్రోబయాలజీలో Leeuwenhoek, Louis Pasteur, Robert Koch వీళ్ళు ప్రధానమైనటువంటి శాస్త్రవేత్తలు. వీళ్ళు సూక్ష్మ జీవ శాస్త్రానికి పునాది వేయటం జరిగింది వీళ్ళు. అదేవిధంగా లూయిస్ పార్చర్ అనే శాస్త్రవేత్త ప్యాచరైజేషన్ అనే విధానాన్ని కనుక్కున్నారు. అంటే పాలను శుద్ధి చేసే విధానాన్ని కనుక్కొని అనేకమైనటువంటి టీ వ్యాక్సిన్ని ఇతను తయారు చేయటం జరిగింది. సో ఇక్కడ ఈ మూడు పాయింట్లు గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ పేజ్ నెంబర్ ఇది మేబీ వన్ ట్వంటీ త్రీ అనుకుంటా. తర్వాత ఒకసారి మనం లెసన్లోకి వెళ్దాము. లెసన్కి వెళ్ళే ముందు అసలు ఈ మైక్రోబయాలజీకి లేదా బ్యాక్టీరియాలో మనం బ్యాక్టీరియాలు అనేటువంటి కాన్సెప్ట్ని చదివేటప్పుడు ముందు మనం ఒక శాస్త్రవేత్త గురించి అధ్యయనం చేయాలి. అతని పేరు యాంటన్ వాన్ లివెన్ హాక్. సో ఇతను మొదటిసారిగా రెండు కటకాలతో ఉన్నటువంటి ఒక సూక్ష్మదర్శిని తయారు చేయటం జరిగింది. ఇతను వ్యాపారస్తులు అనమాట యాక్చువల్గా అయితే. ఓకే, సో యాంటన్ వాన్ లివెన్ హాక్ ఒక డచ్ వ్యాపారి. ఇతను మన చేతిలో సరిపోయేంత ఒక చిన్న భూతద్దాలను, అంటే చిన్న సూక్ష్మదర్శిని తయారు చేయడం జరిగింది. దీంతోనే ఇతను ఏం చేశారంటే గుండు సూదిపై ఉంచినటువంటి ఒక నమూనా పదార్థంపై కటకం ద్వారా దృష్టి సారించి కంటికి కనిపించినటువంటి సూక్ష్మజీవుల్ని ఆవిష్కరి ఆవిష్కరించాడు. ఈ కంటికి కనిపించని సూక్ష్మజీవుల్ని ఇతను జంతుకాలు అని పిలవటం జరిగింది. తర్వాత కాలంలో ఈ జంతుకాలు అనేవి సూక్ష్మజీవులుగా పిలవటం జరిగింది. అయితే ఇతను ఏం చేశారంటే నీటి బిందువుల్లో ఉన్నటువంటి సూక్ష్మజీవుల్ని అబ్జర్వ్ చేశారు. మృతిగారేణులో ఉన్నటువంటి సూక్ష్మజీవులను అబ్జర్వ్ చేశారు. అతని దంతాల మీద ఉన్నటువంటి మామూలు నాలుక మీద ఉన్నటువంటి పాచి పైన కూడా అతను ప్రయోగాలు చేసి బ్యాక్టీరియాను కనుక్కోవడం జరిగింది. కాబట్టి మొత్తానికి సూక్ష్మజీవుల్ని మొదటిసారిగా కనుక్కోవటం అనే క్రెడిట్ ఎవరికి చెందుతుందంటే యాంటన్ వాన్ లివెన్ హక్ గారికి ఈ విష ఈ క్రెడిట్ అనేది దక్కుతుంది. అయితే ఇక్కడ మనకి సిక్స్టీన్ సెవెంటీ ఫోర్ ఇయర్లో మనకి యాంటన్ వాన్ లివెన్ హాక్ ఏం చేశారంటే మొట్టమొదటిసారిగా బ్యాక్టీరియాని కనుక్కోవడం జరిగింది. అదేవిధంగా ప్రోటోజోవల్ని కనుక్కోవటం జరిగింది. కాబట్టి ఇతను మనం ఏమంటామంటే యాంటన్ వాన్ లివెన్ హాక్ మొదటిసారిగా సూక్ష్మజీవుని కనుక్కున్నారు కాబట్టి the father of microbiology ఎవరంటే మనకి యాంటన్ వాన్ లివెన్ హాక్. ఇతన్ని మనకి సూక్ష్మ జీవశాస్త్ర పితామహుడు అని చెప్పేసి మనం గౌరవించుకుంటాము. కాబట్టి మొత్తానికి మైక్రోబయాలజీ ఈ సూక్ష్మజీవుల గురించి చదివి ఆ సూక్ష్మజీవుల గురించి కనుక్కొని వాటి గురించి వివరించారు కాబట్టి ఈ ఫాదర్ ఆఫ్ మైక్రోబయాలజీ ఎవరంటే యాంటన్ వాన్ లివాక్ లివెన్ హాక్ అవుతారు. కానీ ఫాదర్ ఆఫ్ బ్యాక్టీరియాలజీ అంటే అది వేరు, అది లూయిస్ పాశ్చర్ అవుతారు, అది వేరే విషయము. కానీ ఇక్కడ చెప్పేది ఏంటి, మైక్రోబయాలజీ సూక్ష్మ జీవశాస్త్రం గురించి చెప్తున్నాను కాబట్టి the father of సూక్ష్మ జీవశాస్త్ర పితామహుడు ఎవరంటే మనకి యాంటన్ వాన్ లివెన్ హాక్. సో ఇక్కడ ఇతని ఇంట్రడక్షన్ మనం చదువుకోవాలి, ఎందుకని మంచిది కాబట్టి ఇతని గురించి చెప్పడం జరుగుతుంది. సో ఇది మీకు హోప్ కనబడుతుంది అనుకుంటాను. ఒక్కసారి ఈ పారా మొత్తం మీరు చదవండి, ఓకేనా? ఒక్కసారి చదివితే చాలు మీకు. సో ప్రత్యేకించి ఈ వీడియోలో మనం ఈ వీడియో రెండు పార్ట్లుగా వస్తుంది, బ్యాక్టీరియాలు. సో బ్యాక్టీరియాల గురించి చదవడానికి ప్రయత్నం చేద్దాము. సో చాప్టర్ సెవెంత్ అన్నాడు ఇక్కడ మనకి. సో దీంట్లో బ్యాక్టీరియాలు, మరి బ్యాక్టీరియంలో ఎలా ఉంటాయి, మరి ఎక్కడ ఉంటాయి అనే విషయాన్ని చూడాలి మనం ఇక్కడ, చాలా ఇంపార్టెంట్. సో భూమి మీద ఉన్నటువంటి అత్యంత సమృద్ధిగా ఉన్నటువంటి జీవుల్లో బ్యాక్టీరియాలు ఒకటి. అయితే ఈ బ్యాక్టీరియాల్ని మొదటిసారిగా పరిశీలన చేసినటువంటి వ్యక్తి ఎవరంటే యాంటన్ వాన్ లివెన్ హాక్. ఇతనే కనుక్కోవటం జరిగింది, ఇతనే పరిశీలన చేశాడు, ఇతనే కనుక్కున్నారు. కానీ వాటికి ఇతను కనుక్కున్నటువంటి సూక్ష్మజీవులు బ్యాక్టీరియాలే, కానీ ఇతని పేరు పెట్టలేదు. సో యాంటన్ వాన్ లివెన్ హాక్ ఏంటంటే కేవలం బ్యాక్టీరియాల్ని కనుక్కున్నారు, అప్పుడు ఆ బ్యాక్టీరియాలకు ఆ పేరు పెట్టలేదు. కానీ ఇతను కనుక్కో కనుక్కున్నటువంటి సూక్ష్మజీవులకి బ్యాక్టీరియంలో అని పేరు పెట్టింది ఎరెన్బర్గ్. అంటే బ్యాక్టీరియాల్ని మొదటి కనుక్కున్న శాస్త్రవేత్త యాంటన్ వాన్ లివెన్హాక్. కానీ బ్యాక్టీరియాలకు ఆ పేరు పెట్టింది ఎవరంటే ఎరెన్బర్గ్ అవుతారు, నైన్టీన్ ట్వంటీ నైన్. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, తర్వాత లూయిస్ పాశ్చర్ ఏం చేశారంటే మనకి బ్యాక్టీరియాల మీద విశేషమైనటువంటి కృషి చేసి రసాయన కర్మాగారాల వలె పనిచేసి ప్రకృతిలో విశిష్టమైనటువంటి మార్పులు తీసుకొచ్చే, అంటే ప్రకృతిలో విశిష్టమైనటువంటి మార్పులు తీసుకొచ్చే సామర్థ్యం కలిగి ఉన్నవి ఏంటి? బ్యాక్టీరియాలు. ఓకే, అందుకే ఇతను ఇలా చే చేయటం వల్ల బ్యాక్టీరియాల మీద విశేషమైనటువంటి పరిశోధన చేయటం వల్ల ఈ బ్యాక్టీరియాలజీ శాస్త్ర పితామహుడు, the father of bacteriology ఎవరిని అంటామంటే మనం లూయిస్ పాశ్చర్ అంటాము. ఇక్కడ ముగ్గురు వచ్చారు వీళ్ళు. యాంటోన్ వాన్ లివెన్హాక్ శాస్త్రవేత్త వచ్చారు, ఎరెన్బర్గ్ వచ్చారు, లూయిస్ పాశ్చర్ వచ్చారు. యాంటోన్ వాన్ లివెన్హాక్ అంటే మొదటిసారిగా సూక్ష్మజీవులు కనుక్కున్నారు. దాంట్లోనే బ్యాక్టీరియాల్ని పరిశీలన చేసి బ్యాక్టీరియాని మొదటిసారిగా కనుక్కున్నది యాంటోన్ వాన్ లివెన్హాక్. ఆ క్రెడిట్ ఆయనకే దక్కుతుంది. కానీ ఆ బ్యాక్టీరియాలకి ఆ బ్యాక్టీరియాలను పేరు పెట్టింది ఎరెన్బర్గ్. అంటే మొదటిసారిగా బ్యాక్టీరియాని కనుక్కుంది యాంటోన్ లివెన్హాకే. అప్పుడు దానికి బ్యాక్టీరియాలు అని చెప్పమనం, సూక్ష్మజీవులని చెప్పేవారు. మరి అదే సూక్ష్మజీవులకి బ్యాక్టీరియాలను పేరు పెట్టిన శాస్త్రవేత్త ఎవరంటే ఎరెన్బర్గ్ అవుతారు ఎరెన్బర్గ్ అవుతారు. తర్వాత లూయిస్ పాశ్చర్ అనే శాస్త్రవేత్త ఈ బ్యాక్టీరియాలపై విశేషమైనటువంటి పరిశోధన చేస్తారు. కాబట్టి the father of bacteriology అని ఎవరిని అంటామంటే మనం లూయిస్ పాశ్చర్ని అంటాం. కాబట్టి ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించండి. తర్వాత ఇది ప్రీవియస్ బిట్, ఇది ఇది ప్రీవియస్ బిట్. అదేంటంటే జర్మ్ థియరీ ఆఫ్ డిసీజ్ అంటే ఏంటని చూడాలి. తర్వాత మనకి ఎయిటీన్ సెవెంటీ ఆ యొక్క దశకంలో రాబర్ట్ కాచ్, రాబర్ట్ కోచ్ అనొచ్చు, రాబర్ట్ కాచ్ అనొచ్చు. రాబర్ట్ కాచ్ నిర్వహించినటువంటి ప్రయోగాలతో ఇతను ఏమన్నారంటే సూక్ష్మజీవులకిను అంటువ్యాధులకి మధ్య ఉండే సంబంధం, ఖచ్చితంగా సూక్ష్మజీవులకిను అంటువ్యాధులకి మధ్య సంబంధం ఉంటుందని చెప్పేసి ఈ రాబర్ట్ కోచ్ అనేటువంటి శాస్త్రవేత్త ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. దాని పేరు ఏంటంటే మనకి సూక్ష్మజీవ జనిత వ్యాధుల సిద్ధాంతం. సూక్ష్మజీవ జనిత వ్యాధుల సిద్ధాంతం, దీన్ని జర్మ్ థియరీ ఆఫ్ డిసీజ్ అని చెప్పడం జరుగుతుంది. ఇది ప్రీవియస్ బిట్, తెలంగాణలో ఇచ్చాడు, ఏపీలో కూడా ఇచ్చాడు. కాబట్టి కాబట్టి ఈ పేరా మీరు గట్టిగా చదవండి, ఒకసారి చదువుకోండి. ఇక్కడ నీట్గానే కనబడుతుంది మనకి, నాకైతే నీట్గా కనిపిస్తుంది. చాలామంది యూట్యూబ్లో అంటే మనం యూట్యూబ్లో చూసిన తర్వాత కనబడట్లేదు అంటున్నారు, మరి ఎందుకు అవుతుందో తెలియట్లేదు. కానీ ఇక్కడైతే నాకు బాగానే ఉంది, వీడియో షూట్ చేసినప్పుడు బాగానే ఉంటుంది. ఓకేనండి. తర్వాత ఇక్కడ ఇంకోటి మనకి ఈ బ్యాక్టీరియా అనేవి ఎక్కడ పడితే మృత్తికలో, నీరు, గాలి, జీవరాశుల దేహాలపైన అన్నీ ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే మన పేగుల్లో, అంటే మానవుడి యొక్క పేగుల్లో ఒక బ్యాక్టీరియా నివసిస్తూ ఉంటుంది. ఈ బ్యాక్టీరియా పేరు వచ్చేసి సింపుల్గా ఈ కోలై అని చెప్పడం జరుగుతుంది. దాని పేరు ఎచిరీసియా కోలై అనేటువంటి బ్యాక్టీరియా మానవుడి పేగుల్లో ఉండి మానవుడికి హాని కలగ హాని కలగనివ్వకుండా మేలు చేస్తుంది అనమాట మానవ పేగుల్లో ఇది. సో ఇది గుర్తుపెట్టుకోండి. హోప్ అర్థమవుతుంది అనుకుంటాను. ఓకేనా. రెండోది, ఇక్కడ బ్యాక్టీరియాల స్వరూపం ఏంటి, మరి ఎలా ఉంటాయి బ్యాక్టీరియాలు? మనం ఇంటర్మీడియట్ నుంచి చూస్తూనే ఉన్నాం, మీకు చదివి ఉంటారు ఆల్రెడీ. ఓకే, ఇక్కడ ఏం చదవాలంటే మనకి యాక్చువల్గా మ్యాచింగ్ టైప్లో ఇంపార్టెంట్ ఇది. బ్యాక్టీరియాలు అనేవి ఎలా ఉంటాయి, వాటి యొక్క ఆకారం ఎలా ఉంటుంది అనేటువంటి విషయానికి వస్తే కొన్ని బ్యాక్టీరియాలు మనకి ఇక్కడ చూడండి, కొన్ని బ్యాక్టీరియాలు మనకి గోళాకారంగా ఉంటాయి. వీటిని మనం కోకై అని చెప్పడం జరుగుతుంది. గోళాకారంలో ఉండేటువంటి బ్యాక్టీరియాలకి పేరు ఏంటంటే కోకై, గుర్తుపెట్టుకోండి. తర్వాత మనకి తర్వాత ఇంకోటి మనకి విబ్రియో, విబ్రియో కదా, తర్వాత బాసిలస్ చదువు, తర్వాత ఒకటి. ఓకే, గోళాకారంగా ఉండే బ్యాక్టీరియాలు కోకై అని చెప్పడం జరుగుతుంది. సాగి ఉన్న దండాల వంటి బ్యాక్టీరియాలని మనం బాసిలై అని చెప్పడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత సర్పిలాకారంలో ఉండేటువంటి బ్యాక్టీరియాలని స్పైరిల్లం అంటాం మనం, స్పైరిల్లం అన్నట్టు అన్న అంటాము. తర్వాత కామా ఆకారంలో ఉండేటువంటి బ్యాక్టీరియాలని విబ్రియోలుగా సాధారణంగా చెప్తాం. అంటే బ్యాక్టీరియాలు అనేవి గోళాకారంలో ఉంటే కోకై అని, సాగి ఉన్న దండలాగా ఉంటే బాసిల్లై అని, సర్పిలాకారంలో ఉంటే స్పైరిల్లం అని, కామా ఆకారంలో ఉంటే విబ్రియోగా చూడొచ్చు అన్నమాట. ఇది బ్యాక్టీరియా యొక్క ఆకారం. తర్వాత మనకి కొన్ని బ్యాక్టీరియాలు ఏం చేస్తాయి అంటే పరిస్థితులను బట్టి తమ యొక్క ఆకారాలను మార్చుకుంటాయి. దాన్ని మనం ఆల్రెడీ చెప్పున్న వీడియోలో ఫస్ట్ ఇయర్ బాటనీలో దీన్ని మనం ఫ్లియోమార్పిక్ బ్యాక్టీరియాలు అని చెప్పొచ్చు. అంటే కొన్ని బ్యాక్టీరియాలు వాతావరణ పరిస్థితి, అక్కడ లభ్యమైనటువంటి పోషకాలను బట్టి తమ యొక్క షేప్ని మార్చుకుంటూ ఉంటాయి. ఇటువంటి బ్యాక్టీరియాలు ఏమంటామంటే మనం బహురూపక బ్యాక్టీరియంలు అంటాము. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఎసిటోబ్యాక్టర్. ఎసిటోబ్యాక్టర్ అనేటువంటి ఒక బ్యాక్టీరియా, ఇది ఒక బహురూపక బ్యాక్టీరియా. పరిస్థితులను బట్టి తమ ఆకారాన్ని మార్చుకుంటుందన్నమాట. ఇదొకటి. తర్వాత చూడండి, ఇక్కడ కొన్ని స్పైరిలం రకాలకు చెందిన బ్యాక్టీరియాలు అంటే దండ సర్పిలాకారంలో ఉన్నటువంటి కొన్ని బ్యాక్టీరియాలు ఏం చేస్తాయి అంటే నమ్యత కలిగి ఉండి స్పైరోకిట్స్గా పిలువబడుతున్నాయి. స్పైరిలం రకాలకు చెందినటువంటి బ్యాక్టీరియాలు అనేవి నమ్యత కలిగి ఉండి కొంత ఫ్లెక్సిబిలిటీ కలిగి ఉంటాయి. అవి అవి ఏమని పిలువబడుతున్నాయి? స్పైరోకిట్స్గా పిలువబడుతున్నాయి. అది ఒక గుర్తుపెట్టుకోండి, అదొక పాయింట్. కొన్ని బ్యాక్టీరియాలు ఏం చేస్తాయి? దారం పోగు లేదా తంతు రూపాల్లో ఉంటాయి, పొడుగాటి గొలుసులుగా ఉంటాయి. ఎగ్జాంపుల్ మనకి బిగ్గియోటా అనేటువంటి బ్యాక్టీరియము. ఓకే, రెండు. మరి ఇక్కడ కోకైలోని కొన్ని రకాలు ఉన్నాయి. కోకై బ్యాక్టీరియాలో కొన్ని రకాలు ఉన్నాయి, బ్యాసిల్లస్లో కొన్ని రకాలు ఉన్నాయి, స్పైరిల్లో కొన్ని రకాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, రెండో పారా దేనికి ఇండికేషన్ చేస్తుందంటే, ఇప్పుడు బ్యాక్టీరియాలు గోళాకారంలో ఉందనుకోండి, మనం కోకై అని చెప్పడం జరుగుతుంది. ఈ కోకైలోనే చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, కొన్ని బ్యాక్టీరియాలు గుంపులుగా ఉంటాయి, సింబ ఒకటిగా ఉంటాయి లేదా గుంపులుగా ఉంటాయి. దానిలో మనకి ఈ కోకై అనేటువంటి బ్యాక్టీరియాలు కొన్ని గుంపులుగా ఉంటే విడివిడిగా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఒకదానికొకటి అంటిపెట్టుకుని ఉండేటువంటి కణాల సంఖ్య వాటి అమరికను బట్టి కోకస్ రూపాలు, అంటే కోకస్ ఏ ఏ రూపాలు ఉంటాయి? ఫస్ట్ వన్ కోకస్ అనేటువంటి బ్యాక్టీరియాలో ఇవి గోళాకారంలో ఉంటాయి. దీనిలో మళ్ళీ టైప్స్ ఉన్నాయి చూడండి. మోనోకోకస్ అంటే గోళాకారంగా ఉండి ఒకటే బ్యాక్టీరియా ఉంటుంది. డిప్లోకోకస్ అంటే గోళాకార బ్యాక్టీరియాలు రెండు ఉంటాయి. టెట్రాకోక్ టెట్రాకోకస్ అంటే మనకి గోళాకారంలో ఉండే బ్యాక్టీరియాలు నాలుగు కలిసి ఉంటాయి. స్ట్రెప్టోకోకస్ అంటే గోళాకారంలో ఉండేటువంటి బ్యాక్టీరియాలు ఒక వరుసలో ఉంటాయి. ఓకే, స్టఫైలోకోకై అంటే మనకి గోళాకారంలో ఉండేటువంటి బ్యాక్టీరియాలు ఒక వరుసలో కాకుండా క్రమరహిత పద్ధతిలో అమరి ఉంటాయి. క్రమరహిత పద్ధతిలో అమరి ఉండి ఒక గుత్తులుగా ఉంటాయి అన్నమాట బ్యాక్టీరియాలు. తర్వాత సార్సినా, ఈ బ్యాక్టీరియాలు మొత్తం ఎనిమిది ఉంటాయి, ఘనాకారంలో అమరి ఉంటాయి అన్నమాట ఇవన్నీ కూడా. ఇది గోళాకారంలో ఉంటున్నటువంటి కోకస్ బ్యాక్టీరియాలో మళ్ళీ ఒక టైప్ అనమాట, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఓకేనండి. తర్వాత ఇక్కడ ఏమంటున్నారు మళ్ళీ బ్యాసిలస్. బ్యాసిలస్ అంటే ఏంటి? కొన్ని బ్యాక్టీరియాలు దండాల మాదిరిగా ఉంటే బ్యాసిలస్ అని చెప్తాం. ఈ బ్యాసిలస్లోనే మళ్ళీ రకాలు ఉన్నాయి చూడండి. మోనోబ్యాసిలస్ అంటారు, అంటే ఒంటరిగా ఉండే సాగి ఉన్న కణం. డిప్లోబ్యాసిలస్ అంటే అసలు బ్యాసిలస్ అంటే ఏంటి? సాగి ఉన్న దండాల్లాగా ఉంటాయి బ్యాక్టీరియాలు. కాబట్టి మోనోబాసిలస్ అంటే ఒకటి ఒంటరిగా ఉండి సాగే బ్యాక్టీరియాలు. డిప్లోబాసిలస్ అంటే ఒక జత బ్యాక్టీరియాలు ఉంటాయి, ఒక జత బ్యాసిలస్ కణాలు. స్ట్రెప్టోబాసిలస్ అంటే ఏంటి? స్ట్రెప్టోబాసిలస్ అంటే సాగి ఉన్నటువంటి దండాల లాంటి బ్యాక్టీరియాలు ఒక స్ట్రా మాదిరిగా కనిపిస్తాయి అన్నమాట. బ్యాసిలస్ అంటే సాగి ఉన్న దండాల వంటి ఆకారంలో ఉండేటువంటి బ్యాక్టీరియాలు, అవి మోనోబాసిలస్, డిప్లోబాసిలస్, స్ట్రెప్టోబాసిలస్. ఓకేనా. తర్వాత స్పైరిలం. సో స్పైరిలం అంటే సర్పిల ఆకారంలో ఉన్నటువంటి బ్యాక్టీరియాలు మనం స్పైరిలం అని చెప్ చెప్పొచ్చు. అయితే ఇక్కడ ఈ స్పైరిల్ యొక్క రూపాల్లో విబ్రియాయిడ్ ఒకటి ఉంది. అంటే ఒక పూర్తి మెలిక కంటే తక్కువ మెలిక ఉన్నటువంటి కణాలని మనం విబ్రియాయిడ్ అని చెప్ చెప్పడం జరుగుతుంది. స్పైరిలం అంటే దీంట్లోనే ఒక పూర్తి మెలిక కంటే ఎక్కువ మెలిక ఉన్నటువంటి కణాలు కలిగినటువంటి బ్యాక్టీరియాలు. ఇవి ఆకారాలు అనేవి చాలా ఇంపార్టెంట్. తర్వాత మనకి బ్యాక్టీరియా యొక్క కణ నిర్మాణము. సో కణ నిర్మాణం మనకి ఇంకా అవసరం లేదు ఇక్కడ. దీంట్లో ఈ కణ నిర్మాణంలో మొదటిగా కషాబాలు. సో యాక్చువల్గా బ్యాక్టీరియాలు చలి చలించాలంటే మనకి ఫ్లాజెల్లా కావాలి, కషాబాలు కావాలి. మరి కషాబాలు ఎన్ని ఉండాలి, అసలు ఉన్నాయా లేదా అని దాన్ని బట్టి ఇక్కడ చూడండి. ఏకతంతుకము, ఒకే ఒక ధ్రువ కషాబ ఉంటుంది. ఒక బ్యాక్టీరియాకి ఒక కషాబం ఉంటే దాన్ని మనం ఏకతంతుకం అని చెప్పొచ్చు.
కణానికి ప్రతి కొన వద్ద ఒక కషాబం ఉంటుంది. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇది బ్యాక్టీరియా అనుకోండి, ఇదో ఇటో ఇటో ఉందనుకోండి, దీన్ని ద్విధ్రువ సారీ ద్విధ్రువ తంతుకం అని చెప్పొచ్చు. తర్వాత బహుతంతుకము అంటే కణానికి ఒక ధ్రువం వద్ద రెండు కంటే ఎక్కువ కషాబాలు ఉంటాయి. ఇది ఒక కణం అనుకుంటే ఒక ధ్రువం వద్ద రెండు కంటే ఎక్కువ కషాబాలు ఉంటాయి. తర్వాత పరితంతుకము అంటే కషాబాలు బ్యాక్టీరియాల ఉపరితలం చుట్టూ ఇలాగా అమరి ఉంటాయి. కాబట్టి కషాబాలు ఉండే విధానాన్ని బట్టి ఏకతంతుకము, ద్విధ్రువ తంతుకము, పరితంతుకం అనేది ఇవి ఇదనమాట రకాలు. తర్వాత మనకి ప్లాస్మిడ్. అసలు ప్లాస్మిడ్ అంటే ఏంటి? యాక్చువల్గా బ్యాక్టీరియల్ కణం ఇలా అనుకోండి, దీంట్లో ఉండేటువంటి జన్యు పదార్థాన్ని మనం ప్లాస్మిడ్ అనడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ప్లాస్మిడ్లు అంటే వలయాకారంగా ఉండి బ్యాక్టీరియాల్లో ఉండేటువంటి చిన్న వలయాకార రెండు పోగుల డిఎన్ఏ అణువు వలయాకారంలో ఉండి డబుల్ హెలిక్స్ డిఎన్ఏని మనం ప్లాస్మిడ్ అని చెప్పడం జరుగుతుంది. ఈ ప్లాస్మిడ్లు అనేవి వాహకాలుగా పనిచేస్తాయి, వెక్టర్స్గా పనిచేస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఓకే ఓకే తర్వాత ఈ ప్లాస్మిడ్ల గురించి మాట్లాడదాము. ఇక్కడ ప్లాస్మిడ్లు అనేవి చూడండి, పేజ్ నెంబర్ వన్ ట్వంటీ ఎయిట్లో వచ్చాము మనం. ప్రయోగశాలలో ప్లాస్మిడ్లు సులభంగా మార్పులు చేర్పులు గురి చేసి ఒక బ్యాక్టీరియా నుంచి మరో బ్యాక్టీరియాకి ప్లాస్మిడ్లని లేదా జన్యు పదార్థాన్ని ఈజీగా ట్రాన్స్ఫర్ చేయవచ్చు. కాబట్టి మోడర్న్ జెనెటిక్ ఇంజనీరింగ్ టెక్నాలజీలో ఈ ప్లాస్మిడ్లని మనం వెక్టర్గా ఉపయోగించడం అనేది జరుగుతుంది. అదొక కాన్సెప్ట్ అండి బ్యాక్టీరియాలో. హోప్ అర్థమవుతుంది అనుకుంటాను. మ్యాక్సిమం ఈ బుక్స్ బుక్స్ కనిపిస్తున్నాయి. ఓకే, నెక్స్ట్ పోషణ. మరి బ్యాక్టీరియాలు ఎలా తమ యొక్క ఫుడ్ని తీసుకుంటాయి అనేటువంటి విషయానికి వస్తే ఇక్కడ చూడండి, పోషణ అన్నారు, న్యూట్రిషన్. దీంట్లో బ్యాక్టీరియాలు అనేవి చాలా రకాలు ఉంటాయి, based on the to obtain the food. పోషణ అంటే ఫుడ్ తీసుకునే విధానాన్ని బట్టి బ్యాక్టీరియా అనేక రకాలు ఉంటాయి. దీంట్లో మొదటిగా మనకి కాంతి స్వయం పోషకాలు అన్నారు. కాంతి స్వయం పోషకాలు అంటే ఏంటి? ఇవి కాంతి ఈ బ్యాక్టీరియాలు ఏం చేస్తాయంటే కాంతి శక్తిని గ్రహించి కాంతి శక్తిని రసాయన శక్తిగా మార్చి వాతావరణంలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ నుంచి తనకు కావాల్సినటువంటి కార్బన్ని పొందుతాయి. కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కాంతి స్వయం పోషితాలకి ఎగ్జాంపుల్ అడుగుతాడేమో బహుశా. కాబట్టి ఇక్కడ క్రోమోషియం సారీ క్రోమేషియం ఒక స్పీసీసు, క్లోరోబియం, క్రోమేషియము క్లోరోబియం అనేటువంటి బ్యాక్టీరియాలు కాంతి స్వయం పోషితాలు అవుతాయి. రెండు, రసాయన స్వయం పోషితాలు. రసాయన స్వయం పోషితాలు అంటే ఈ బ్యాక్టీరియాలు ఏం చేస్తాయంటే అసేంద్రియ పదార్థాల ఆక్సీకరణం ద్వారా శక్తిని, అంటే తమకు కావాల్సినటువంటి శక్తిని అసేంద్రియ పదార్థాలు ఆక్సిడేషన్ ద్వారా, అసేంద్రియ పదార్థాల ఆక్సీకరణం ద్వారా శక్తిని పొందుతాయి. కార్బన్ డైఆక్సైడ్ నుంచి కార్బన్ని పొందుతాయి. ఇవి రసాయన స్వయం పోషితాలు. దీంట్లో ఏ బ్యాక్టీరియాలు రసాయన స్వయం పోషితాలు చెందుతాయంటే నైట్రోసోమోనాస్, నైట్రోబ్యాక్టర్, బిగ్గియోటా, మిథనోజన్. ఈ నాలుగు రకాల బ్యాక్టీరియాలు అనేవి రసాయన స్వయం పోషితాలు అని చెప్పడం జరుగుతుంది. తర్వాత కాంతి పరపోషితాలు, కాంతి స్వయం పోషకాలు, రసాయన స్వయం పోషకాలు, కాంతి పరపోషితాలు, రసాయన పరపోషితాలు, ఇలా నాలుగు రకాలుగా ఉంటాయి. కాంతి పరపోషితాలు అనేవి ఏదంటే మనకి ఏం చేస్తుందంటే కాంతి నుంచి శక్తిని గ్రహించుకుంటుంది, కార్బన్ను కర్బన మూలాల నుంచి తీసుకుంటుంది. కాంతి పరపోషితాలకి ఎగ్జాంపుల్ రోడోస్పైరిలము, అదేవిధంగా రోడోసూడోమోనాస్. రోడోస్పైరిలం, రోడోసూడోమోనాస్ అనేవి కాంతి పరపోషితాలకి ఎగ్జాంపుల్. తర్వాత రసాయన పరపోషితాలు, రసాయన పరపోషితాలు అంటే మనకి ఇక్కడ కార్బన్ శక్తి, కార్బన్ అదేవిధంగా శక్తిని రెండింటిని కర్బన సంయోగ పదార్థాల నుంచి పొందుతుంది రసాయన పరపోషితాలు. అవి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఎగ్జాంపుల్ అనేవి చాలా ఇంపార్టెంట్. కాంతి స్వయం పోషితాలకి క్రోమేషియము, క్లోరోబియము, రసాయన స్వయం పోషితాలకి నైట్రోసోమోనాస్, నైట్రోబ్యాక్టర్, బిగ్గియేటా, కాంతి పరపోషితాలకి రోడోస్పైరిలము, రోడోసోడోమోనాస్, రసాయన పరపోషితాలకి ఎగ్జాంపుల్ ఇక్కడైతే ఇవ్వలేదు, తర్వాత వస్తుంది అది. ఓకే, తర్వాత మనకి పూతికాహారులు. సో పూతికాహారులు అంటే మనకి కొన్ని బ్యాసిలస్ జాతులు అన్నీ కూడా మనకి పూతికాహారులే, అంటే కుళ్ళిపోయినటువంటి జీవాల పదార్థాల నుంచి మనకి తనకు కావాల్సినటువంటి ఫుడ్ని తీసుకుంటాయి. పరాన్న జీవులు అంటే చాలా ఇంపార్టెంట్. జాంతోమోనాస్, సాల్మొనెల్లా జాతులు అన్నీ కూడా మనకి బ్యాక్టీరియాలు పరాన్న జీవులకి చెంది ఉంటాయి. అంటే మనకి ఆ బయోమెడికల్ ప్రాముఖ్యత కలిగి ఉన్నటువంటి అన్ని సూక్ష్మజీవులు, బయోమెడికల్గా ఉపయోగపడేటువంటి సూక్ష్మలు అన్నీ కూడా ఇదిగో ఈ రెండు జాతులకి సంబంధించి ఉంటాయి, జాంతోమోనాస్ అదేవిధంగా సాల్మొనెల్లా. సో తర్వాత ఏమంటున్నారు ఇక్కడ చూడండి, తర్వాత ఏమంటున్నారంటే మనకి ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఇది డెల్లో విబ్రియో బ్యాక్టీరియోవోరస్, ఇది ఒక బ్యాక్టీరియా, డెల్లో విబ్రియో బ్యాక్టీరియో వోరస్. ఇది ఏం చేస్తుందంటే కొన్ని బ్యాక్టీరియాల మీద పరాన్నజీవిగా జీవిస్తుంది, అంటే వేరే బ్యాక్టీరియాల మీద పరాన్నజీవిగా జీవిస్తుంది. ఏ బ్యాక్టీరియాల మీద హానికరంగా ఉంటే వాటి మీద పరాన్న జీవనం గడుపుతుంది. అందుకే ఈ గంగానది జలాలు అనేవి పరిశుద్ధంగా ఉండడానికి కారణం ఏంటంటే ఆ గంగానది జలాల్లో ఎక్కువ డెల్లో విబ్రియో బ్యాక్టీరియోవోరస్ అనే బ్యాక్టీరియా ఉంటుంది. మరి ఈ బ్యాక్టీరియా ఉండడం వల్ల లోపల ఉన్నటువంటి గంగానదిలో ఉన్నటువంటి హానికర బ్యాక్టీరియాల మీద పరాన్నజీవిగా ఉండి వాటిని చంపివేస్తుంది అనమాట. కాబట్టి గంగానది జలాలు అనేవి పరిశుద్ధంగా ఉండడానికి కారణం ఏంటంటే డెల్లో విబ్రియో బ్యాక్టీరియోవోరస్ అనేటువంటి బ్యాక్టీరియా, డెల్లో విబ్రియో బ్యాక్టీరియోవోరస్ అని గుర్తుపెట్టుకోండి. తర్వాత ప్రత్యుత్పత్తి. మరి బ్యాక్టీరియాలు ఏ విధంగా ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి, మరి ఏ విధంగా సంతానాన్ని ఏర్పాటు చేసుకుంటాయి అంటే సాధారణంగా బైనరీ ఫ్యూజన్, ద్విధా విచ్ఛిత్తి ద్వారా మనకు తన యొక్క సంతానాన్ని రెట్టింపు చేసుకుంటాయి. ఓకే, దీంట్లో మనకి ప్రత్యుత్పత్తిలో మనకి లైంగిక ప్రత్యుత్పత్తి చూడండి ఒకసారి, చాలా ఇంపార్టెంట్. దీంట్లో మనకి మూడు రకాలు ఉంటాయి. కాన్జుగేషన్ సంయుగము, జీన్ ట్రాన్స్ఫర్మేషన్ జన్యు పరివర్తన కావచ్చు, తర్వాత జన్యు వాహనం అనేవి చాలా ఉంటాయి. దీంట్లో మనకు కావాల్సింది ఏంటంటే ఇప్పుడు సంయుగం అని చెప్తాం, చెప్పడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఏంటంటే సంయుగం అంటే రెండు బ్యాక్టీరియాలు దగ్గరగా వచ్చి వాటి మధ్య జన్యు పదార్థం బదిలీ అవటము. రెండు బ్యాక్టీరియాలు దగ్గరగా వచ్చి వాటిలో ఉండేటువంటి ప్లాస్మిడ్లు అనేవి ట్రాన్స్ఫర్ అవటము సంయుగమం. ఈ ప్రక్రియలో రెండు సజీవ బ్యాక్టీరియాలు దగ్గరగా చేరి దాతకణం నేరుగా డిఎన్ఏ గ్రహీత కణంలోకి బదిలీ చేస్తుంది, అంతే. కానీ ఈ విధానాన్ని కనుగొన్నటువంటి శాస్త్రవేత్తలు చాలా ఇంపార్టెంట్. ఇక్కడ సంయుగం అనేటువంటి విధానాన్ని లెడన్ సారీ లెడర్బర్గ్ టాటమ్ లెడర్బర్గ్ అండ్ టాటమ్ అని గుర్తుపెట్టుకోండి, ఈ కోలై అని గుర్తుపెట్టుకోండి. అంటే సంయుగ్మం అనేటువంటి విధానాన్ని మొదటిసారిగా లెడర్బర్గ్ అదేవిధంగా టాటంలు హెచ్డిసియా కోలైలో పరిశీలన చేయడం జరిగింది. మరి సంయుగంలో రెండు సజీవ బ్యాక్టీరియాలు దగ్గరగా వచ్చి వాటి మధ్య మనకి డిఎన్ఏ అనేది ఎక్స్చేంజ్ అవుతుంది, అంతే. ఇంతవరకు మనకు సరిపోతుంది, ఇంకంత అవసరం లేదు. తర్వాత అంటే మీరు ఒకసారి చూడండి, ఇది మీకు కనబడుతుంది కాబట్టి ఒకసారి మీరు చదువుకోండి, అర్థమవుతుంది. ఓకే, జన్యు పరివర్తన. ఈ బ్యాక్టీరియాలో జరిగేటువంటి ఈ విధమైనటువంటి జన్యు పునఃసంయోజనాన్ని, జన్యు పరివర్తనని ఫ్రెడరిక్ గ్రిఫిత్ గుర్తుపెట్టుకోండి. ఫ్రెడరిక్ గ్రిఫిత్ దేంట్లో కనుక్కున్నారు? స్ట్రెప్టోకోకస్ న్యూమోనియాలో కనుక్కోవటం జరిగింది. జన్యు పరివర్తన అనేటువంటి విధానాన్ని లైంగిక లైంగిక సారీ లైంగిక ప్రత్యుత్పత్తిని స్ట్రెప్టోకోకస్ న్యూమోనియాలో ఎవరు కనుక్కున్నారంటే ఫ్రెడరిక్ గ్రిఫిత్ కనుక్కోవటం జరిగింది. ఓకే, ఇక్కడ ఏంటంటే మనకి జన్యు పరివర్తన అంటే ఇక్కడ చూడండి, జన్యు పరివర్తన అంటే నగ్న డిఎన్ఏ ఖండితాలను పరిసర వాతావరణం నుంచి స్వీకరించి, అంటే డిఎన్ఏ ఖండితాలని పరిసర వాతావరణం నుంచి అంటే వేరే బ్యాక్టీరియా నుంచి స్వీకరించి దాన్ని గ్రహీత కణంలో పెట్టినప్పుడు గ్రహీత కణం అనేది కొన్ని కొత్త మార్పుల్ని సంతరించుకుంటుంది. అదే జన్యు పరివర్తన అంటే నగ్న డిఎన్ఏ ఖండితాలను పరిసర వాతావరణం నుంచి స్వీకరించి గ్రహీత కణంలో దాని జన్యు సమాచారాన్ని వ్యక్తం వ్యక్తమవడం. అంటే ఇప్పుడు గ్రహీత కణం అంతకు ముందు ఉన్నటువంటి లేని లక్షణాన్ని పొందడం జరుగుతుంది. దాన్ని మనం జన్యు పరివర్తనం అని చెప్పడం జరుగుతుంది. ఓకేనండి. తర్వాత మనకి జన్యు వాహనం. మరి జన్యు వాహనాన్ని ఎవరు కనుక్కున్నారంటే లెడర్బర్గ్, జిండర్ వీళ్ళిద్దరూ సాల్మోనెల్లా టైఫిమ్యూరియంలో కనుక్కున్నారు. సాల్మోనెల్లా టైఫిమ్యూరియంలో జన్యు వాహనాన్ని కనుక్కోవటం జరిగింది. అయితే ఇక్కడ ఏంటి చూడండి, బ్యాక్టీరియోఫేజ్ ద్వారా జన్యు పదార్థం ఒక బ్యాక్టీరియా నుంచి మరో బ్యాక్టీరియా బదిలీ చెందటం. అంటే ఒక బ్యాక్టీరియా నుంచి మరొక బ్యాక్టీరియాకి కొన్ని జన్యు పదార్థాలు ట్రాన్స్ఫర్ అవుతాయి. ఓకేనా? ఇక్కడ చూడండి, బ్యాక్టీరియోఫేజ్లు అంటే ఏంటి? యాక్చువల్గా బ్యాక్టీరియాల మీద ఎఫెక్ట్ చేసేటువంటి వైరస్ని మనం బ్యాక్టీరియోఫేజ్లు అని చెప్పడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఏమంటున్నారంటే ఈ జన్యు వాహనంలో ఒక బ్యాక్టీరియా నుంచి మరో బ్యాక్టీరియాకి కొంత జన్యు పదార్థం అనేది ట్రాన్స్ఫర్ అవటం, అది జన్యు వాహనం అవుతుంది. ఓన్లీ జన్యు పదార్థం ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ జన్యు పరివర్తనలో గ్రహీతలో కొత్త మార్పులు వస్తాయి, లేని లేని మార్పులు వస్తాయి గ్రహీతలోకి, అది జన్యు పరివర్తనలో. అదే జన్యు వాహనంలో జన్యు పదార్థం అనేది ఒక బ్యాటరీ నుంచి మరో బ్యాటరీకి ఈజీగా ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇది ఎవరు కనుక్కున్నారు? లెడర్బర్గ్ అండ్ జిండర్లు సాల్మొనెల్లా టైఫిమ్యూరియంలో కనుక్కోవటం జరిగింది. సో ఇంతవరకు ఇది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? తర్వాత ఇక్కడ మనకి చాలా ఇంపార్టెంట్ అనేది ఎక్కడ వస్తుందంటే మైక్రోబయాలజీ ఏ టాపిక్ చెప్పినా కూడా వ్యాధులు అనేవి చాలా ఇంపార్టెంట్, డిసీజ్ అనేవి చాలా ఇంపార్టెంట్గా ఉంటాయి. ఇగో దీని నుంచి నాకు తెలిసి ఒక బిట్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు ఈజీగా, ఓకేనండి. కాబట్టి మానవాళి బ్యాక్టీరియా వల్ల ప్రయోజనాలు ఉన్నాయి, అదేవిధంగా నష్టాలు కూడా ఉన్నాయి కదా. ముందు నష్టాలు చూడటం జరుగుతుంది. ఇక్కడ టెటానస్ అనేటువంటి వ్యాధి క్లాస్ట్రీడియం టెటాని ద్వారా వస్తుంది బ్యాక్టీరియా వల్ల. బ్యూటిలిజం అనేటువంటి వ్యాధి Clostridium botulinum, cholera Vibrio cholera అనే బ్యాక్టీరియా వల్ల, typhoid Salmonella typhimurium, diphtheria Corynebacterium diphtheriae, tuberculosis Mycobacterium tuberculosis, pneumonia Diplococcus pneumoniae, leprosy Mycobacterium leprae, gonorrhoea Neisseria gonorrhoeae, Treponema pallidum syphilis అనేటువంటి వ్యాధులు. ఇవన్నీ వ్యాధులు, ఇవి బ్యాక్టీరియాలు. ఓకే, మీరు జన్యువాహనంలో కానీ జన్యు పరివర్తనంలో కానీ సంయుగంలో కానీ ఈ మూడు లైంగిక ప్రత్యుత్తులో ప్రత్యుత్పత్తిలో ఏ శాస్త్రవేత్త దేంట్లో కనుక్కున్నారు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ మనకి ఇవి బ్యాక్టీరియాల వల్ల మనకి నష్టాలు, మరి లాభాలు ఏంటంటే ఇంకా ఇంకా చూద్దాం. ఇది మానవుల్లో బ్యాక్టీరియాలు కలిగించేటువంటి వ్యాధులు. ఇక్కడ ఏంటంటే కొన్ని మొక్కల్లో కూడా కలిగిస్తాయి బ్యాక్టీరియాలు. అదేంటంటే జాంతోమోనస్ వరైజీ అనేటువంటి బ్యాక్టీరియా వరి బ్లైట్ తెగుల్ని కలిగిస్తుంది. జాంతోమోనస్ సిట్రీ లేదా జాంతోమోనస్ ఆక్సనోపోడిస్ పివి సిట్రీ అనేటువంటి బ్యాక్టీరియా సిట్రస్ క్యాంకర్ని కలిగిస్తుంది. ఆగ్రోబ్యాక్టీరియం ట్యూమిఫేసి ట్యూమిఫేసియన్స్ అనేటువంటి బ్యాక్టీరియా యాపిల్ అదేవిధంగా పియర్లలో క్రౌన్ గాల్ తెగులను కలిగిస్తుంది. ఇది మొక్కల వ్యాధులు. మరి ఈ బ్యాక్టీరియాలు కానీ సూక్ష్మజీవులు కానీ ఎందులో ఉపయోగపడతాయంటే కొన్ని ఉపయోగాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ శిలల నుంచి యురేనియం లాంటి లోహాలు నిష్కర్షణ సారీ నిష్కర్షణ చేయటానికి, అంటే శిలల నుంచి అంటే బండబండ రాళ్ళు ఏదైతే మనకి ఏదైతే రా రాక్స్ ఉంటే వాటి నుంచి యురేనియం లాంటి లోహాలు బయటకు తీయటానికి ఈ రోజుల్లో సూక్ష్మజీవులను వాడటం జరుగుతుంది. దాన్ని మనం బయో మైనింగ్ అని చెప్పడం జరుగుతుంది. ఓకే, తర్వాత మనకి కొన్ని బ్యాక్టీరియాలు అనేవి బయోసెన్సర్గా ఉపయోగపడుతున్నాయి. ఎందుకు? విషపూరితమైనటువంటి కాలుష్య కారకాలని గుర్తించడానికి కొన్ని బ్యాక్టీరియాలు అనేవి బయోసెన్సర్గా ఉపయోగపడుతున్నాయి. తర్వాత జెనెటిక్ ఇంజనీరింగ్లో బ్యాక్టీరియాలు అనేవి ఈజీగా మనకి ఉపయోగపడుతున్నాయి. సో ఈ video length twenty seven. Okay, మనం చూసేది ఏంటంటే బ్యాక్టీరియాల గురించి చూస్తున్నాము. ఇక్కడ చూడండి, ఇది ప్రీవియస్ బిట్ ఇది. ఓకే, సూక్ష్మ జీవనాశకం యాంటీబయాటిక్ అంటే ఏంటి? ఒక బ్యాక్టీరియా నుంచి కానీ ఒక శిలీంధ్రం నుంచి కానీ సహజంగా ఉత్పత్తి అయ్యేటువంటి ఒక సూక్ష్మజీవ నిరోధక కారకమే యాంటీబయాటిక్. మరి సూక్ష్మ జీవ జనిత వ్యాధుల సిద్ధాంతం, జర్మ్ థియరీ ఆఫ్ డిసీజ్ అంటే సూక్ష్మజీవులు వ్యాధుల్ని కలిగిస్తాయి అనేటువంటి భావన. ఖచ్చితంగా సూక్ష్మజీవులు అనేవి వ్యాధుల్ని కలిగిస్తాయి అనేటువంటి ఆ భావననే సూక్ష్మజీవజనిత వ్యాధుల సిద్ధాంతం అని చెప్పడం జరుగుతుంది. దాని జర్మ్ థియరీ ఆఫ్ డిసీజ్ అని చెప్పడం జరుగుతుంది. తర్వాత ప్యాచరైజేషన్ మీకు తెలుసు. సూక్ష్మజీవులు లేదా వ్యాధి కారకాల వల్ల ఏదైనా ఒక పదార్థం చెడిపోకుండా ఉండాలంటే దాన్ని తక్కువ స్థాయిలో వేడి చేస్తే సరిపోతుంది. కాబట్టి వేడి చేసి సూక్ష్మజీవుల్ని చంపివేసే పద్ధతే ప్యాచరీకరణం అని చెప్పొచ్చు. తర్వాత సహజీవనం, రెండు విభిన్న రకాల చెందిన జీవులు కలిసి జీవిస్తాయి, రెండు బెనిఫిట్ పొందుతాయి. సో టీకా వ్యాక్సిన్ అంటే ఏంటి? నిర్దిష్టమైనటువంటి వ్యాధికి అసంక్రమిత పెంపొందించే ఒక జీవ సంబంధమైనటువంటి తయారీ విధానం. ఏదైనా ఒక వ్యాధికి ఆ వ్యాధిని కంట్రోల్ చేసేటువంటి ఒక జీవ సంబంధమైనటువంటి విధానమే, తయారీ విధానమే ట్యాక్స్ సారీ వ్యాక్సిన్ లేదా టీకా అని చెప్పొచ్చు. సో ఇది ఈ వీడియోలో మనం బ్యాక్టీరియాల గురించి చూసాము. సో వీడియో చేయడానికి నాకైతే టైం అస్సలు లేదా లేదంటే టైం అయితే లేదు. పాపం చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు కాబట్టి నాకు ఎంత ఇబ్బంది అయినా కూడా ఇగో టైం చాలా ఎక్కువ అవుతుంది. సో టైం లేక ఒక పక్క మీకు తెలుసు చెప్పకూడదు, రేపు నుంచి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ కాబోతున్నాయి. మరి అన్ని విషయాలు దృష్టిలో పెట్టుకుని నాకు అవకాశం ఉన్నంత వరకు ఈ మంత్ ఎండింగ్ వరకు కొంచెం స్లోగా వచ్చిన ఏప్రిల్ ఫస్ట్ వీక్లో మ్యాక్సిమం కొంచెం ఫాస్ట్గా చెప్పడానికి ట్రై చేస్తానండి. ఎందుకంటే దయచేసి అర్థం చేసుకుంటారు, మీకు తెలుసు మనం ఓపెన్గా చెప్పకూడదు. ఓకే, ఇది బ్యాక్టీరియాల గురించి. మీరు కూడా ఒకసారి మీ దగ్గర టెక్స్ట్ బుక్ ఉంటే మీరు చదవండి. ఓకే, ఈ విషయాలన్నీ కూడా దగ్గర పెట్టుకోండి. ఓకేనండి, thank you, thank you and all.